ఈ వీడియోని పూర్తి వరకు చూస్తే ఒక అబ్బాయి జీవితం ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. ఒక అబ్బాయి జీవితం చెమట చుక్కతో పాటు కన్నీటి చుక్కతో కూడుకున్నది. ఎందుకు ఇలా అంటున్నానో ఈ వీడియో చూస్తున్న ప్రతి అబ్బాయికి తెలుసు. పద్దెనిమిది సంవత్సరాల వరకు జీవితం అంటే ఏంటో, ఎలా ఉంటుందో, ఎలా నడవాలో, ఏం చెయ్యాలో, ఏం చేయకూడదో కూడా తెలియని ఒక సంతోషకరమైన జీవితంలో మునిగిపోయి ఉంటాం. ఒకడిగా మొదలుపెట్టిన జీవితంలో స్నేహితులు పరిచయం అవుతారు. వాళ్ళతో ఆడుతూ పాడుతూ గెంతులేసుకుంటూ అలా ఆనందంగా గడిపేస్తాం. అటువంటి సమయంలో అప్పులోళ్ళు ఇంటికి వచ్చి మన ముందే మన తల్లిదండ్రులకి తిడుతున్నప్పుడు కలిగే బాధ ప్రతి అబ్బాయికి జీవితం అంటే ఏంటో, ఎలా ఉంటుందో నేర్పిస్తుంది. ఒకప్పుడు తల్లిదండ్రుల్ని, ఇంటి పరిస్థితుల్ని ఆలోచించిన మనం ఒక సిచ్యువేషన్ వల్ల ఇవన్నీ ఆలోచిస్తాం. వాళ్ళు పడే కష్టాల్ని, బాధల్ని అర్థం చేసుకుంటూ ఏదో సాధించాలి, ఏదో అవ్వాలని మనలో మనమే అనుకుంటూ ఏడుస్తూ బాధపడుతూ ప్రయత్నిస్తూ ఉంటాం. ఎన్ని కష్టాలున్నా ఎవరితో పంచుకోము. ఎందుకంటే పంచుకుంటే ఎక్కడ చులకనైపోతామనే ఒక భయం.